నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ముగిసిన అనంతరం మొదటి శనివారం ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో భక్తుల రద్దీ పెరిగింది. స్వామివారి దర్శించుకోవడానికి భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించినట్లు ఆలయ ఈవో శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. బెంగళూరు వాస్తవ్యులు మురళీకృష్ణ ఆధ్వర్యంలో భగవద్గీత శ్లోకాలను వినిపించి భక్తులను ఆకట్టుకున్నారు. ప్రతి ఒక్కరూ భగవద్గీత శ్లోకాలను విని భగవద్గీత శ్లోకాలు పాడిన వారికి స్వామి ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ఎల్లవేళలా ఉండాలని భక్తులు కోరారు.
81, 82, 83, 84, 85, 66, 67, 68, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 64, 71, 72, 73, 74, 75, 6.
युक्तो यया पार्थ कर्मबन्धं प्रहास्यसि। नेहाभिक्रमनाशोऽस्ति प्रत्यवायो न विद्यते। स्वल्पमप्यस्य धर्मस्य त्रायते महतो भयात्। व्यवसायात्मिका बुद्धिः एकेह कुरु नन्दन। बहुशाखाह्यनन्ताश्च बुद्धयो व्यवसायिनां। यामिमां पुष्पितां वाचं प्रवदन्त्यविपश्चितः। वेदवादरताः पार्थ नान्यदस्तीति वादिनः। कामात्मानः स्वर्गपराः जन्मकर्मफलप्रदां क्रियाविशेषबहुलां भोगैश्वर्यरतिं प्रति। भोगैश्वर्यप्रसक्तानां तयापहृतचेतसां व्यवसायात्मिका बुद्धिः समाधौ न विधीयते। त्रैगुण्यविषया वेदा निस्त्रैगुण्यो भवार्जुन। निर्द्वन्द्वो नित्यसत्त्वस्थो निर्योगक्षेम आत्मवान्। यावानर्थ उदकानि।
అందరికీ నమస్కారం. నా పేరు మురళి అండి. నేను బెంగళూరులో ఉంటాము. మేము ఆన్లైన్లో పారాయణము భగవద్గీత నేర్చుకోవడం అనేది గత సంవత్సరం 2023 ఏప్రిల్ 26 తారీఖు స్టార్ట్ చేశాము. మాకు ఆన్లైన్లో గురువుగా శ్రీమతి సుధశ్రీ మేడం గారు మడకశిర నుంచి మాకు ఆన్లైన్ ద్వారా సుమారుగా 100 మందికి ప్రతిరోజు 9 నుంచి 10 గంటలు లేదా 10 నుంచి 11 గంటలు ఆ మధ్యలో ఒక గంట సేపు మాకు గీతా క్లాసు నేర్పిస్తారు. దాంతోపాటు ప్రతి ఒక్కరి చేత తప్పులు పోకుండా చదవడానికి ముఖ్యంగా ప్రయత్నిస్తూ మేము ఆ గీతాను బాగా నేర్చుకొని, గీతా శ్లోకాలు నేర్చుకొని, అందుతో పాటు మాకు దాని భావం కూడా ఆమె తెలియజేస్తున్నారు. సో మేము స్టార్ట్ చేసి ఇప్పుడు కరెక్ట్గా సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ తప్పులు పోకుండా గీత శ్లోకాలు చదవడం కానీ అన్నీ మేము నేర్చుకున్నాము. దాని ద్వారా మా మానసిక ఇంప్రూవ్మెంట్ కానీ, లేకపోతే మాకున్న కష్టాలు కానీ చాలా దాని నుంచి బయటపడగలిగామండి. చాలా చాలా ధన్యవాదాలు. ఆ సురశ్రీ మేడం గారు కూడా వాళ్ళ గురువు గారు అయినటువంటి శ్రీ శ్రీరంగం శ్రీనివాస గారు, వృత్తిరీత్యా ఆయన చాలా డాక్టర్ గారు, ఆయన కూడా చాలా మంది గీతా అభ్యున్నతి కోసం చాలా పాటుపడే వ్యక్తి. ఆయన శిష్యురాలే మా గురువు గారు గీతా సురశ్రీ మేడం గారు. ఆమె ద్వారా మేము నేర్చుకొని ఈరోజు ఆన్లైన్లో ఎవరైతే ఉన్నారో వారు రకరకాల ప్రాంతాల వాళ్ళు, ఉదాహరణకి హైదరాబాద్ కానివ్వండి, విజయవాడ కానివ్వండి, తిరుపతి కానివ్వండి, బెంగళూరు, కదిరి, ప్రొద్దుటూరు, ఇలా రకరకాల ప్లేస్ నుంచి వచ్చి ఆన్లైన్లో మేమంతా కలిసికట్టుగా నేర్చుకొని ఈరోజు ఫస్ట్ టైం ఆ 700 శ్లోకాలు 18 అధ్యాయాలు నేర్చుకొని ఫస్ట్ టైం మన కదిరి క్షేత్రంలోని లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ఇక్కడికి వచ్చి మేము శ్రీ గీతా పారాయణాన్ని పెట్టుకొని అందరూ కలిసి గీతా ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఈ విధంగా మేము ఆ 700 శ్లోకాలు ఆ స్వామి శ్రీకృష్ణ పరమాత్మ సన్నిధి దగ్గర మేము ఆలపించి, దాంతోపాటు కొన్ని సంకీర్తనలు పాడి, అలాగే మా ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మాకు అవకాశం ఇచ్చారు. మా ఈవో గారికి, అలాగే మన ప్రధాన ఆలయ అర్చకులు మన కుమారస్వామి గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా రకరకాల ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేసి చాలా దూరం నుంచి వచ్చారు యాక్చువల్గా అందరూ ఇక్కడికి వచ్చి చాలా సంతోషంగా మేము ఈ పారాయణం చేసుకుంటున్నాము. ఇంతకు సహకరించిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా మీ వంతు సహాయంగా అందరూ గీత భగవద్గీత శ్లోకాలు అందరూ నేర్చుకొని దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దానివల్ల నేర్చుకుంటే ఏమొస్తుందని అందరూ తెలుసుకొని మీరు కూడా దీని భగవంతుడి పాత్రలు కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీకృష్ణ.
వస్తాను, పూర్తిగా మారిపోయింది.
ఇంద్రియాణాం విచరతాం యన్మనోనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నామమివాంభసి. తస్మాత్ యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగర్తి భూతాని సా నిశా పశ్యతో మునేః. ఆపూర్యమాణమచలప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయ ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామి. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః స శాంతిమధిగచ్చతి. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి. స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణముచ్ఛతి. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మవిద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోऽధ్యాయः. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ వార్తార్పణమస్తు.